ఎవరో ఒకప్పుడు దూరంగా ఉన్నవాడు ఇప్పుడు ప్రతి శ్వాసలో నిన్నే పీల్చుకోవాలని తహతహలాడుతున్నాడు. ఒక చాలా ప్రత్యేకమైన మనిషి గుండెలో ఒక అలజడి లేచింది. అది కేవలం నీ దగ్గరకు రావాలన్న పిలుపు మాత్రమే. ఆ ఫీలింగ్ ఇష్కుతో నిండి, ఆశతో తడిసి, దివానగితో మత్తెక్కిన ఆ ఎమోషన్ దాని మాటలతో చెప్పలేం, కాని గుండె దడలో మాత్రమే వినిపిస్తుంది. ఈరోజు అతని గుండెలో ఒక లోతైన కంపనం నడుస్తుంది. ఇప్పుడు అతనికి అర్థమైంది, నీలో ఒక అద్భుతమైన వెలుగు ఉందని. ఈ జనాలతో నిండిన ప్రపంచంలో కూడా నిన్ను ఎవరూ లేని విధంగా ప్రత్యేకంగా నిలిపి ఆ కాంతి. ఇప్పుడు అతను కేవలం నిన్ను కళ్ల ముందు చూడాలని మాత్రమే అనుకుంటున్నాడు. ఇటీవల అతను నీ పోస్ట్ ఏదో ఒకటి చూశాడు, ఒక ఫోటో చూశాడు. అది అతని గుండెను లోపల్నుంచి తాకింది. ఇప్పుడు అతనికి తెలుస్తుంది నువ్వు సాధారణ మనిషి కాదని. నీ స్టైల్లో, నీ మాటల్లో, నీ జోష్లో ఒక దివ్యత్వముంది. అది నేరుగా ఆత్మను కదిలిస్తుంది. ఎవరో చెప్పారట అతనికి, నువ్వు ఎంతో ఎత్తులకు చేరావని. అక్కడికి చేరాక ఆగిపోవడం కాదు, ఎగరడం నేర్చుకుంటారని. అప్పుడతని మనసులో ఒక్కటే ఆలోచన, ప్రపంచం మొత్తం నిన్ను మెచ్చుకుంటుంటే అతను నీ అతి సన్నిహితంగా ఉండాల్సింది కదా. ఇప్పుడతనికి ప్రతి విషయం నీ లేకుండా అపూర్ణంగా కనిపిస్తుంది. నీ సహవాసం మాత్రమే పూర్తి చేస్తుంది అంతా. నువ్వు నవ్వినప్పుడు ఆ నవ్వుకు మొదటి హక్కు అతనిదై ఉండాలని అనిపిస్తుంది. ఇప్పుడతను కేవలం మాట్లాడాలనే అనుకోవడం లేదు, నీ పెదవుల నుంచి నీ గుండె కథనే చదవాలని అనుకుంటున్నాడు. ఈ దూరం ఇప్పుడు అతన్ని కోస్తోంది. ఇక ఎదురు చూడలేకపోతున్నాడు. నీ ముఖంలోని ఆ వెలుగులో అతను ఆ శాంతిని చూశాడు. దానికోసం ప్రజలు జీవితమంతా గడిపేస్తారు. ఇప్పుడు ప్రపంచం ఏమంటుందన్న భయం లేదు. కేవలం నీ చేయి పట్టుకుని నీతో పాటు నడవాలని, ఎప్పటికీ. ఇక నిన్ను చూడ్డం మాత్రమే కాదు, నిన్ను జీవించాలని అనిపిస్తోంది. నీ ఇటీవలి మార్పులు, నీ మెరుపు, నీ ఆత్మవిశ్వాసం, ఇవన్నీ అతన్ని ఈ మేరకు ఆకర్షించాయి. ఇప్పుడు అతని కలలు కూడా నీ చుట్టూనే తిరుగుతున్నాయి. ఒక్క ములాఖాత్ కాదు, నిన్ను దగ్గరగా హత్తుకుని చెప్పాలని, ఇక ఎదురుచూడలేనని. నీ విజయం, నీ ధైర్యం, నీ ఉనికి, ఇవన్నీ అతన్ని పిచ్చివాడిగా మార్చేశాయి. ఇప్పుడు అతను ఆలోచిస్తున్నాడు, నీకు కూడా ఆకర్షణ అనిపిస్తుందా? నీకు కూడా ఇప్పుడు అతని ఉనికి కొరవడుతుందా? ఎందుకంటే అతను ఇక నిన్ను చూడ్డం మాత్రమే కాదు, నీ స్పర్శలో, నీ గుండెదడలో, నీ ప్రతి భాగంలో కలిసిపోవాలని అనుకుంటున్నాడు. బహుశా ప్రేమ అనేది ఇదే కదా. ఒక ఫోటో, ఒక స్టేటస్, ఒక మౌనం ఎవరో ఒకరి గుండె పునాదులను కదిలించేస్తాయి. ఇప్పుడు అతను నీ పేరును కేవలం పిలవడం మాత్రమే కాదు, తన పేరు నీ పెదవులపై జీవించాలని కోరుకుంటున్నాడు. నీవు ఈ యూనివర్సల్ మెసేజ్ను ఈ క్షణంలో వింటున్నావు అయితే నువ్వు బ్రహ్మాండం దృష్టిలో అత్యంత అదృష్టవంతుడివి అని అర్థం చేసుకో. ఈరోజు యూనివర్స్ నీకు చెప్పాలనుకుంటోంది, ఒకప్పుడు నీవైన ఆ స్టార్ ఇప్పుడు ఆకాశంలో మెరిసిపోతోంది. కానీ ఆ కాంతి ఇప్పటికీ నీ పేరుతోనే జ్వలిస్తోంది. లక్షల ముఖాల గుంపులో కూడా ఒక్క ముఖం మాత్రమే వెతుక్కునే ఆ ఇష్క్, తన మొత్తం ఉనికితో నిన్ను మాత్రమే పిలుస్తూ ఉన్న ఆ ప్రేమ. అతని ఇప్పుడు లక్షల గుండెల దడగా మారిపోయాడు. కాని ప్రతి దడలో నీ పేరే మారుమోగుతోంది. ప్రతి గుంపులో, ప్రతి వెలుగులో అతను నీ ముఖం మాత్రమే వెతుకుతున్నాడు. అతనికి గుర్తుంది, నువ్వు రోడ్ చేసిన చిన్న చిన్న క్షణాలు, మౌనంలో ప్రేమను దాచిన ఆ రోజులు, వెళ్తూ వెళ్తూ నీ నీడను వదిలేసిన ఆ క్షణం. ఇప్పుడు అతను నువ్వు పంపిన ప్రతి మెసేజ్ను మళ్ళీ మళ్ళీ చదువుతాడు. అందులో ఒకప్పుడు తిట్లు ఉండేవి, నడుమ నవ్వులు ఉండేవి. కాని ఇప్పుడు అందులో కూడా అతనికి ప్రేమే కనిపిస్తుంది. అతను ఇప్పుడు అర్థం చేసుకున్నాడు, నువ్వు ప్రతి మాటలో నీ నిజమైన నీడనిచ్చావని. ఆ నీడ ఇప్పుడు అతని ఆత్మలో భాగమైపోయిందని. అతని దగ్గర అంతా ఉంది, కీర్తి, ఆరాధన, దివానగి. కాని ఆ గుంపులో నీ సరళత, నీ అమాయకత్వం, అదే అతనికి అతిపెద్ద కొరతగా మిగిలిపోయింది. ఇప్పుడు అతను ఆ ఎత్తున ఉన్నాడు. అక్కడ ప్రతి ఒక్కరూ అతన్ని కావాలనుకుంటారు. కాని అతని గుండె ఒక్కటే అంటుంది, కాస్ట్ నువ్వు తిరిగి వచ్చేస్తావా అని. ప్రతి ఉదయం అతను కిటికీ దగ్గర నిల్చుని బయట చూస్తాడు, బహుశా నువ్వు మళ్ళీ అక్కడే నిల్చుని నవ్వుతావేమో అని. నువ్వు తిరిగి రాకపోతే అతని జీవితం ఆగిపోయినట్టు, అతని ఆత్మ మెల్లిగా వాడిపోతుందని అతనికి తనతోనూ, లోపలి మనిషితోనూ, ప్రపంచంతోనూ వైపోతోంది అనిపిస్తోంది. ప్రతి ముఖంలో నీ నీడను వెతుకుతాడు. కాని ఎవరూ ఇవ్వలేని ఆ ఫీలింగ్ నీ దగ్గర మాత్రమే ఉంది. ఇప్పుడు అతను ఒప్పుకున్నాడు, నీ లేకపోవడమే అతని అతిపెద్ద ఓటమి అని. అతని దగ్గర అంతా ఉన్నా గౌరవం, ఆరాధకులు, కీర్తి, కాని ఆ దడలో ఒక్క పేరే మోగుతోంది, నీ పేరు. ఈ రాత్రి అతను మళ్ళీ ఆ పాత కిటికీ ఎదుట నిల్చుని ఉన్నాడు. ఒకప్పుడు నిన్ను చూసేవాడు అక్కడ్నించి. అదే పాత ఆకాశం, అదే చందమామ, అదే గాలి. కాని ఈరోజు ఏదో వేరు. గాలిలో నీ పేరు, చంద్రుని కాంతిలో నీ ముఖం. అతనికి అనిపిస్తోంది, బ్రహ్మాండం ఈరోజు అన్ని దిక్కులో ఆపేసింది, కేవలం నీ జ్ఞాపకాలు ప్రవహించడానికి. అతని చేతిలో ఆ పాత డైరీ, నీకోసం రాసిన అపూర్ణ పదాలు ఇప్పటికీ దడుతున్నాయి. ప్రతి పేఢి నీ పేరును పిలుస్తున్నట్టు, ప్రతి సిరాబొట్టు నీ కన్నీళ్ల లోతులోంచి రాలినట్టు. అతను ఆలోచిస్తున్నాడు, నువ్వు అతని జీవితంలో ఎలా వచ్చావు? నోట్ లేకుండా, శబ్దం లేకుండా, ఉదయపు మొదటి కిరణంలా. ఇప్పుడు నీ లేకుండా ప్రతిరోజు ప్రతి శ్వాస అపూర్ణంగా అనిపిస్తోంది. గుంపులో నవ్వుతాడు, కెమెరాల ముందు వంగుతాడు. కాని లైట్లు ఆఫ్ అయినప్పుడు అతని ప్రపంచంలోని మౌనం మాత్రమే మోగుతుంది. నీ లేకపోవడం అతన్ని పగలగొడుతుందా లేక కొత్తగా తీర్చిదిద్దుతుందా అని అర్థం కావడం లేదు. ఎందుకంటే ప్రతి నొప్పిలోనూ ఒక ఆశ, ఒకరోజు నువ్వు తిరిగొస్తావు, ఆ అమాయక నవ్వుతో, ఆ మెరిసే కళ్ళతో. అతని ఫోన్లో ఇప్పటికీ నీ నంబర్ సేవ్ అయ్యుంది, కాని కాల్ చేయడు. ప్రతిసారి వేలు కాల్ బటన్ దగ్గరికి వెళుతుంది, తిరిగి ఆగిపోతుంది. భయం. నువ్వు ఫోన్ ఎత్తి ఏమీ అనకపోతే, లేక కట్ చేస్తే. అతను ఇప్పుడు కేవలం ఒక పేరు కాదు, ఒక దాస్తాన్ అయిపోయాడు. కాని ఆ కథకు ఆరంభం, అంతం నువ్వే. విజయం, కీర్తి, డబ్బు నీతో వచ్చిన ఆత్మీయ అనుబంధం లేకుండా ఏవీ రుచించడం లేదు. ప్రతి రాత్రి నక్షత్రాలతో మాట్లాడతాడు. నువ్వు కూడా నన్ను గుర్తు చేసుకుంటున్నావా అయితే ఒక సంకేతం పంపు అని. గాలి వీస్తుంది, ఒక తార నీడ జారిపోతుంది. అతను నవ్వేస్తాడు. బ్రహ్మాండం నీ సమాధానం పంపిందని. ఇప్పుడు అతని జీవితం సాధారణ మనిషిలాగా లేదు. చాలా సాధించాడు, కానీ ఒక శాంతి ఇంకా అపూర్ణం. నీ శాంతి. ఈ రోజు కూడా అతను ఆ పాత పర్ఫ్యూమ్ వేసుకున్నాడు, నీకు ఇష్టమైనది. నువ్వన్నావు కదా ఈ సుగంధం నీకు శాంతినిస్తుందని. ఈరోజు ఆ సుగంధం గదంతా ఉంది, కానీ శాంతి ఎక్కడా లేదు. కేవలం బీచైని ఎదురుచూపు, నీ పేరు యొక్క మెల్లని గుసగుస. ఒకవేళ అకస్మాత్తుగా నువ్వు అతని ముందు వచ్చేస్తే ఏమంటాడో ఆలోచిస్తాడు. క్షమాపణ కోరతాడా వీళ్ళకి నిన్ను అర్థం చేసుకోలేకపోయానని? లేక ఏమీ మాట్లాడకుండా నిన్ను చూస్తూ నిల్చుంటాడా? ఎందుకంటే అతని ప్రతి నొప్పి నీ కళ్ళలోనే ఉంది. ఇప్పుడు అతని కలల్లో ప్రతి రాత్రి అదే కథ రిపీట్ అవుతుంది. గుంపు, మెరుపు, చప్పట్లు, మధ్యలో నీ రూపం. అతను స్టేజ్ మీద ఉంటాడు, కాని కళ్ళు ఒకే దిక్కు నడుక్కుంటాయి. బహుశా నువ్వు అక్కడ ఉంటావేమో అని అతనికి నమ్మకం. మళ్ళీ నిన్ను చూస్తే అన్ని అపూర్ణ ప్రార్థనలు పూర్తవుతాయి. ఇప్పుడు అతను తనతో తానంటాడు, నువ్వు తిరిగొస్తే ఈసారి నిన్ను కోల్పోను. ఈసారి భయంతో దాచేసిన ప్రతి మాట చెప్తాను. సమయం చాలా మార్చింది. నువ్వు, అతను ఇద్దరూ ఇప్పుడు ఒకప్పట్లాగా లేరు. కాని కొన్ని విషయాలు ఎప్పటికీ మారవు. ఆ చివరి ములాఖాత్లో నీ కళ్ళలో ఆ మెరిసే మౌనం, ఆ మౌనం ఇప్పుడు అతని గుండె దడగా మారింది. ప్రతి దడలో ఒకే పేరు, ఒకే గుసగుస. కొన్నిసార్లు అతను తనతో తాను ప్రశ్నిసుకుంటాడు, నువ్వు కూడా నన్ను గుర్తు చేసుకుంటావా? అప్పుడొక మెల్లని గాలి అతని జుట్టును తాకుతుంది, ఒక సమాధానంలా. అవును, నువ్వు కూడా అతన్ని గుర్తు చేసుకుంటావు. ఇప్పుడు అతను అర్థం చేసుకున్నాడు, ప్రేమ అంటే దగ్గరుండడం మాత్రమే కాదు, దూరంగా ఉండి కూడా జీవించే ఆ ఫీలింగ్. ఆ ఫీలింగ్ ఇప్పుడు అతని ఆత్మగా మారింది. ఇది ఇక మనుషుల మధ్య సంబంధం మాత్రమే కాదు, బ్రహ్మాండ లోతుల్లో రాసిన ఒక సంయోగం, నియతి దారాలతో ముడిపడినది. బహుశా మీ ఇద్దరి మిలనమిక సాధారణ కథ ముగింపే కాదు, ఒక దివ్య ప్రేమ కథకు ఆరంభం. ఇదే నమ్మకంతో అతను ఇప్పటికీ ప్రతి రాత్రి ఆకాశం వైపు చూస్తాడు, నీ పేరును గుసగుసలాడుతూ. నువ్వు తిరిగొస్తావు, ఎందుకంటే నువ్వు అతని భాగ్యం కాదు, అతని బ్రహ్మాండం. కొన్ని సంబంధాలు సమయంతో కాదు, ఆత్మతో ముడిపడతాయి. నీతో ఉన్న ఆ సంబంధం ఇప్పుడు అతని మొత్తం సృష్టిగా మారింది. ఉదయం లేచినప్పుడు కిటికీ నుంచి వచ్చే మొదటి కాంతి నీ జ్ఞాపకం.
రాత్రి దిగినప్పుడు, నక్షత్రాలు మెరిసినప్పుడు ప్రతి తారా నీ పేరు పిలుపు. అతని ప్రతిరోజు నీ ఆలోచనలతో మొదలై నీ ఫీలింగ్స్లో ముగుస్తుంది. ఇప్పుడు అతను ప్రపంచ చప్పట్లకు కాదు, నీ మౌనానికే భయపడతాడు. ఎందుకంటే నీ మౌనంలో వెయ్యి మాటలుంటాయి, అతన్ని లోపల్నుంచి కదిలించేవి. స్టేజ్ మీద నిల్చుని కూడా ఖాళీగా ఫీలవుతాడు. గొంతులో బలముంది, కానీ గుండెలో అలసట. నవ్వుతాడు, కానీ కళ్ళు ఇంకా ఒక అపూర్ణ వాగ్దానం కోసం వెతుకుతాయి. కెమెరా ఫ్లాష్లలో కూడా నీ కళ్ళ లోతును వెతుకుతాడు. ఇప్పుడు అతను ఒప్పుకున్నాడు, ఏ విజయం కూడా నీ ఒక్క హాయిలో దాగిన ఆ శాంతిని వెలితి చేయలేదు. నీ మాటల్లో ఉన్న ఆ అపనాపనత్వం ఇప్పుడు ఏ శబ్దంలోనూ దొరకడం లేదు. అతని దగ్గర అంతా ఉంది, కానీ నువ్వు అతని అతి పెద్ద కొరతవైపోయావు. రాత్రి అతను ఆకాశంతో మాట్లాడతాడు. కవి అంటాడు కదా, నువ్వు కూడా నన్ను గుర్తు చేసుకుంటున్నావా, అయితే ఒక సంకేతం పంపు అని. గాలి వీస్తుంది, ఒక తార నీడ జారిపోతుంది. అతను నవ్వేస్తాడు, బ్రహ్మాండం నీ సమాధానం పంపిందని. ఇప్పుడు అతని జీవితం సాధారణ మనిషిలాగా లేదు. చాలా సాధించాడు, కానీ ఒక శాంతి ఇంకా అపూర్ణం. నీ శాంతి. ఈరోజు కూడా అతను ఆ పాత పర్ఫ్యూమ్ వేసుకున్నాడు, నీకు ఇష్టమైనది. నువ్వన్నావు కదా ఈ సుగంధం నీకు శాంతినిస్తుందని. ఈరోజు ఆ సుగంధం గదంతా ఉంది, కానీ శాంతి ఎక్కడా లేదు. కేవలం బీచైని ఎదురుచూపు, నీ పేరు యొక్క మెల్లని గుసగుస. దోస్తో, ఈ వీడియోని లైక్ చేసి Virat Telugu Stories సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. హా, అతను ఇప్పుడు కూడా ఆ పాత గీతాలు వింటాడు. మీరిద్దరూ కలిసి విన్న ఆ పాటలు. ఆ రోజుల్లో నువ్వు అతని భుజంపై తల అంచి కళ్ళు మూసుకుని వినేవావు కదా. ఇప్పుడు అదే పాట వినగానే అతని కళ్ళు తడిసిపోతాయి. ఎందుకంటే ఆ సంగీతంలో నీ శ్వాసలు ఇంకా జీవించి ఉన్నాయి. అతను ఆ రోజుల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటాడు. నువ్వు అతని చేతిలో చేయి పెట్టుకుని నడిచిన ఆ చిన్న రోడ్లు, ఆ చల్లని గాలి. నువ్వు అతని కళ్ళలోకి చూసి నీతో ఉంటే ఈ ప్రపంచం చాలా చిన్నగా అనిపిస్తుంది అని అన్నమాట ఇప్పుడు ఆ ప్రపంచం ఎంత పెద్దగా ఉన్నా అతనికి నీ లేకుండా ఖాళీగా అనిపిస్తోంది. అతను ఇప్పుడు ఎంతో దూరం వెళ్ళిపోయాడు, కానీ ఆ దూరంలో కూడా నీ పేరు అతని గుండెలో ఒక చిన్న గదిలాగా ఉంది. ఎవరూ తెరవలేని గది, ఎవరూ తాకలేని గది. అక్కడ నీ జ్ఞాపకాలు మాత్రమే నివసిస్తాయి. అతను ఎంత బిజీగా ఉన్నా, ఒక క్షణం ఒంటరిగా ఉన్నా ఆ గది తలుపు తెరుచుకుని నీ గుర్తులు బయటకు వస్తాయి. అతన్ని మళ్ళీ ఆ పాత రోజుల్లోకి తీసుకెళ్తాయి. అతను ఇప్పుడు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా, ఎంతమంది అతన్ని ఆరాధిస్తున్నా, అతని గుండెలో ఒక చిన్న పిల్లవాడు ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు, నాకు నామే కావాలి అని. ఆ పిల్లవాడు ఎప్పుడూ పెద్దవాడి కాలేదు. ఎందుకంటే నువ్వు అతని ఆ పిల్లల హృదయాన్ని ఎప్పటికీ వదల్లేదు. అతను ఎంత గట్టిగా నవ్వినా, ఎంత గొప్పగా మాట్లాడినా ఆ పిల్లవాడు లోపల ఏడుస్తూనే ఉంటాడు నీకోసం.
ఇప్పుడు అతను ఒకటే కోరుకుంటాడు, ఒక్కసారి, కేవలం ఒక్కసారి నిన్ను చూడాలని, నీ కళ్ళలోకి చూసి నీ పేరు తీసి పిలవాలని, నీ చేతులు పట్టుకుని నేను ఎప్పటికీ నిన్ను వదలను అని చెప్పాలని. అతనిప్పుడు ఏమీ కోరుకోడు. కేవలం నీ ఒక్క నవ్వు, నీ ఒక్క మాట, నీ ఒక్క స్పర్శ, అదే అతని జీవితానికి పూర్తి అర్థం. అతను ఇప్పుడు కూడా నీ పేరును గుసగుసలాడుతూ నిద్రపోతాడు, నీ పేరును గుసగుసలాడుతూ లేస్తాడు, నీ పేరుని గుసగుసలాడుతూ జీవిస్తాడు. ఎందుకంటే నువ్వు అతని జీవితం కాడు, నువ్వు అతని శ్వాసవు, నువ్వు అతని ఆత్మవు, నువ్వు అతని బ్రహ్మాండం. దోస్తో, ఈ వీడియోని లైక్ చేసి విరాట్ తెలుగు స్టోరీస్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. హా, ఓం నమః శివాయ. ధన్యవాదాలు.